JANAGALAM NEWS కి స్వాగతం.
నమస్తే తల్లి, ఏం కావాలి నీకు
నాకు స్థలం కావాలి స్వామి.
ఇప్పుడు?
పింఛనే కావాలి.
ఇది వద్దా డబ్బులు? నేను జోలో పెట్టుకోవాలా? ఇప్పుడు డబ్బులు కావాలి, పింఛను కదా. ఎవరు ఇచ్చినారు పింఛని?
నువ్వే స్వామి.
నేనంటే పెద్ద ఆయన, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు.
పెద్ద చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు
నీకు ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు బిడ్డ అంటే ఇక్కడే ఉన్నాను సార్.
ఏడుంటారు? కొడుకు ఏడు? కొడుకుతో నీతోనే ఉండాడా?
నాతోనే ఉన్నాడు, చూసుకుంటాను.
కొడుకు బాగా చూసుకుంటాడా? కొడుకు ఏమన్నా డబ్బులు అడుగుతాడా?
ఆహా, ఏమడుగు
మరి ఈ డబ్బులు ఏం చేస్తావు?
పెట్టుకుంటాను సార్.
కొడుకు ఏమన్నా నెలకి ఏమన్నా ఇస్తాడా?
ఇస్తాడు, వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తాడు.
ఎంత ఇస్తాడు? అంటే ఇవి డబ్బులు ఇచ్చినాక నీకు రెండు వేలు ఇస్తాడా?
ఆడపిల్ల ఉంది కదా, పనికి వస్తాయని చెప్పు.
ఆడపిల్ల వస్తుంది, పనికి వస్తుంది, పనికి వస్తుంది.
పనికి వస్తుంది. నీ కొడుకేం వీడు.
మీరు
మరి నీకు నెల నెలకి నాలుగు వేలు ఎవరు ఇస్తున్నారు?
నువ్వే ఇస్తున్నావు. ఎమ్మెల్యే ఇస్తున్నాడు, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, ఎమ్మెల్యే ఇస్తున్నాడు,
పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే ఇస్తున్నాడు. ఇప్పుడు కాదు వదిలే, బాబు గారు ఇస్తున్నారు
జయరామన్న ఇస్తున్నాడని చెప్పు.
బాబు గారు ఇస్తున్నారు, ఇస్తున్నారు.
ఇస్తున్నారు. మరి బాబు గారు ఎక్కువ, నీ కొడుకు ఎక్కువ చెప్పు నాకు.
బాబు గారే ఎక్కువ.
బాబు గారు ఎక్కువ. పట్టుకో.
గతంలో మూడు వేలు ఉండేది.
అట్లే ఉన్నాను. రామా రామా రామా
లీలావతి, ఏం కావాలమ్మా?
నాకు పెన్షన్ కావాలి.
పెన్షన్ కావాలా? ఓకే, నాలుగు వేల రూపాయలు వస్తుంది.
అవును సార్,
మూడు వేలు ఉండేది నాలుగు వేలు.
మూడు వేలు ఉండేది నాలుగు వేలు వస్తుంది.
అవును సార్.
పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన చేసిన నాలుగు వేల రూపాయలు. ఈ నాలుగు వేల రూపాయలు ఏం చేస్తావు?
ఆసుపత్రి ఖర్చులకు పెట్టుకుంటాను సార్.
ఆసుపత్రి పోయి ఖర్చులు పెట్టుకుంటావా?
మందులకు మంచిగా జరిగింది సార్.
మంచి జరిగిందా?
అవును
మరి ఆయనకి ఎప్పుడు మీరు పెద్ద ఆయనకి రుణపడి ఉంటారా?
సార్. ఉంటాం సార్. మేము రుణపడి నాకు ముగ్గురు సార్, ఒక పాప సార్, ఇద్దరు.
ఎంతమంది పిల్లలు? ఆడపిల్లలు ఒక పాప. కొడుకులు కొడుకులు చూస్తారా?
బాగా చూసుకుంటారు, బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారు. దాంతోపాటు ఇది బోనస్గా పెద్ద ఆయన నేను చూసుకుంటున్నాడు.
అవును సార్, అవును సార్.
ఏమి ఇబ్బంది లేదు కదా? బాగా రైట్.
ఏమి ఇబ్బంది లేదు సార్.
అమ్మ, ఎమ్మెల్యే గారు స్వయంగా మీ దగ్గరకు వచ్చి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ? కాబట్టి గవర్నమెంట్ సంబంధించిన విషయం.
ఎమ్మెల్యే అగా
అమ్మా నమస్కారం తల్లి.
మా వదిన
అమ్మా ఏ ఊరమ్మా?
అది ఇదే ఊరే గుంటకలే.
ఇదే
రానా
పెన్షనా? ఎంత వస్తుంది?
నాలుగు వేలు మీరే
ఎవరు చేసినారు? మీరంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన చేసినాడు. మీకు మంచిదే అయిందా?
మంచిదే. మళ్ళీ ఇంకా మా వయసుకి ఇంకా అదే మంచిదే. ఇంకా మంచిది.
మంచిదే. కొడుకులు
కొడుకులు ఉండారు, ఉంటే ఏం చేస్తాం? ఎవరు అందుకు వాళ్ళే,
అంతే. కొడుకులు ఎవరు చూడరు,
ఎవరు అందుకు వాళ్ళే ఏమన్నా తీరే. ఇంకా దాన్ని అనేక లేదు.
ఎవరంతకు వాళ్ళే ఏమైనా తీరే.
ఇంకా ఏం మాట్లాడకూడదు దాన్ని. ఇంకా
అంతే. కొడుకుల గురించి ఎక్కువ మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
ఇవి ఏ కొడుకు కూడా ఏం డబ్బు లేడు.
సార్ ఇస్తాను సార్, చూసాను.
నువ్వు ఊరుకోనా.
ఆమెనే చెప్పని.
తెలుసు కదా.
మరి నువ్వు ఊరుకోండు అని చెప్తాడు. ఏమ్మా యా కొడుకు చూడు
ఏం చూస్తారు ఇంక, వస్తుంది తినమ్మా ఉంటా ఉండమ్మా అంటారు అంతే అంతే మరి.
అంతే అంటారు. ఆ పెద్ద ఆయన లేకపోతే ఇబ్బందే కదా.
ఇంకా
కొడుకు ఎక్కువ, పెద్ద ఆయన ఎక్కువ.
పెద్ద ఆయనే ఎక్కువ, పెద్ద ఆయనే ఎక్కువ.
ఎవరు? నారా చంద్రబాబు నాయుడు. అమ్మ నమస్తే తల్లి. అమ్మ ఎవరికమ్మా పెన్షను?
నాకే లక్ష్మీదేవి సార్.
ఏం పేరమ్మా? లక్ష్మీదేవి.
మీరు గుంటగల సార్. ఒక్క నిమిషం ఉండు, మా చేస్తాం సార్.
గుంటకాల. మీ పుట్టినీళ్ళు ఎవరు?
ఇదే సార్, ఈ ఊరే సార్.
పుట్టినీళ్ళు మీ అన్నలు ఎంతమంది ఉన్నారు?
సార్ అన్నలు ఇద్దరున్నారు సార్.
ఇద్దరు ఉన్నారు. పుట్టించి అన్నోళ్ళు ఏమన్నా డబ్బులు ఇస్తారా?
ఏం లేదు సార్, మాకేం లేదు లేదు సార్, ఏం లేదు.
అన్నోళ్ళు ఎప్పుడు ఇరా?
మామూలు పసుపు కుంకుమ కింద ఇస్తారు సార్, ఏమి ఇస్తారు?
అంతే.
అవును సార్, ఏమి లేదు సార్.
ఇట్లా నెల అన్నోళ్ళు ఏమన్నా మా చెల్లెమ్మకి ఏమన్నా వెయ్యి రెండు వేలు ఖర్చు మీ అన్న నాలుగు వేలు ఇస్తారు.
మా అన్న ఇస్తారు సార్, చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు సార్, నాలుగు వేలు ఇస్తారు సార్. సార్
మరి మీ సొంత కడుపులో పుట్టిన అన్నోళ్ళు ఎక్కువ, పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఎక్కువ?
అన్నీ ఎక్కువ సార్ మాకు.
యాయన్న ఆయన ఎక్కువ.
చంద్రబాబు నాయుడు సార్ ఎక్కువ సార్ మాకు. అవును సార్,
అంటే ఇంట్లో వాళ్ళని కూడా మరిపించినాడు అనమాట, మీ అన్నదమ్ములు మరిపించి
అంతే కదా సార్. నెల వచ్చి తలకే మాకు వస్తుందంటే ఆయన దయ వల్లే సార్ మాకు నాలుగు వేలు వచ్చింది.
ఆయన దగ్గర వల్ల. రైట్ తల్లి పట్టుకోమ్మా.
అమ్మ గౌరవం మన ఎమ్మెల్యే గారు వచ్చారు పెన్షన్ వారికి కృతజ్ఞతగా మనం సంతోషం తెలుపు.
ఏమ్మా తల్లి ఏ ఊరు నీది?
అవును సార్, ఇదే ఊరు సార్.
అవునా? పెన్షన్ కావాలా?
ఊరు కావాలి సార్. వల్ల ఆయన దయ వల్ల నుంచే మనం బతుకుతున్నాం కదా.
యాదే ఎవరు దయల వల్ల?
చంద్రబాబు నాయుడు దయ సార్, దయ వల్ల సార్.
పెద్ద ఆయన దయ దయ వల్ల కదా. ఓకే. ఏం చేస్తావు ఈ పెన్షన్ని?
మందులకు వాడతాను సార్, ఇంటి బాడీ కట్టుకుంటాను. మా ఆయన చనిపోతే డబ్బులు వస్తుంటే డబ్బులు రాలేదు.
లేదు.
చాలా కష్టం మీద ఉన్నా సార్ నేను.
పిల్లలు ఎవరు లేరా?
ఇద్దరు ఉన్నారు సార్, కొడుకు కూతురు. కూతురు పెళ్ళి అయిపోయింది, కొడుకు చేయలేక ఆయన ఇంట్లో పని చేస్తాను సార్.
ఇంట్లో పనిచేస్తుంది పనిచేస్తుంది అప్పుడు చంద్రన్న బీమా ఉండింది, తర్వాత ఈ గవర్నమెంట్ అప్పుడు ఇయ్యలేదు చంద్రన్న బీమా ఉండింది అప్పుడు ఇయ్యలేదు.
తీసేస్తానని సార్, రాలేదు. ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు సార్ నాకు ఎప్పుడైతే.
సరేమ్మా, నెల నెలకి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెద్ద ఆయన పంపిస్తున్నాడు.
అవును సార్,
నీ కష్టాన్ని ఆయనకు తెలుసుకొని నీకు నాలుగు వేల రూపాయలు పంపిస్తున్నాడు. దీంతో బాగా నీట్గా చేసుకోమ్మా.
సరే అవును సార్.
మీరు పెద్ద ఆయన
నమస్తే.
అంజనా ముందరికా అన్నా ఏం పేరు మీ పేరు?
ఉమామహేశ్వర సార్,
ఉమామహేశ్వరరావు. ఏం పని చేస్తుంటివి?
ఆర్టీసీలో కండక్టర్ రిటైర్డ్ అయిపోయినాను సార్.
రిటైర్డ్ అయినావా?
సార్ తెలుసు సార్. నమస్తే సార్, మా గురువు
అవునా?
సోషల్ సోషల్ స్టడీ సార్.
శిష్యుడు.
అవునా?
ఏమంటే ఆర్టీసీలో పింఛన్ లేవునా?
లేవు లేవు కదా.
లేదు సార్, రెండు వేలు వస్తుంది సార్.
లేనా? రెండు వేలు వస్తుంది
రెండు వేలు వస్తుంది.
ఇప్పుడు నాలుగు వేల రూపాయలు.
అవును సార్,
మంచి జరిగిందా?
మంచిగా జరిగింది సార్. మాకు కర్నూలులో కూడా మా బంధువులు అంతా ఉంటున్నారు సార్. ఆలూరు అంతా మా వాళ్ళే ఉండేది.
అందరూ ఉన్నారు.
మేము చేసుకునే గుల్యం
అవునా? Okay okay okay.
Tuition పోతున్నాం సార్ దగ్గర.
అవునా? ఈ పెన్షన్ నాలుగు వేల రూపాయలు వస్తుంది.
ఓకే సార్,
ఈ పెన్షన్ ఎవరు ఇచ్చినారు?
మీరే ఇచ్చింది అంటే జగన్ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఇచ్చినాడు.
అవును సార్,
ఆయనకు రుణపడి ఉండాలా?
అవును సార్. ఓకే సార్, ఎప్పుడు ఉంటాం సార్. మా తమ్ముడే అబ్బాయి. కింద కింద పెట్టు, కింద పెట్టు. ఆడ ఈయన చంద్రశేఖర్ నాడా? రైట్ అన్నా, రానా సార్. సచివాలయం
పెద్ద నీ పేరు ఏం పేరు?
నా పేరు అంపాయి సార్.
అంపాయ.
లక్ష్మ కదా
ఏం ఈరోజు ఏం పండగ?
లేదు ఒకటే దారి పెన్షన్, ఇప్పుడు ఒకటే దారి పండుగ సార్, పింఛన్ పండుగ.
పెన్షన్ పండగ.
పింఛన్
ఇలా ఇరా వాటోళ్ళు రామ్మా, రామ్మా,
ఒకటో తారీఖు వస్తేనే
ఖచ్చితంగా సార్, అదే మంచి
ఆడ నిలబడు అంతే.
సంతోషమేనా?
సంతోషమే సార్, మహా సంతోషం, అది మహా సంతోషం.
మహా సంతోషము. ఈ పెన్షన్ డబ్బులు ఎవరు ఇచ్చేది?
చంద్రనన్న అవును సార్,
చంద్రనన్న. అప్పుడు మూడు వేలు ఉండేది, ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఒకేసారి చంద్రనన్న
నాలుగు వేలు చంద్రనన్న పుణ్యమే, చంద్రనన్న ఇచ్చింది పుణ్యమే ఇది.
వెయ్యి పెంచినాడు ఒకటి, రెండు వందలు పెంచు, ఇప్పుడు నాలుగు వేలు వరకు.
పెంచినారు సార్, పెంచినారు.
నాలుగు
మా ముసలాంటి వాళ్ళకి మంచి ఆధారం అది, ఆధారం.
ఆధారము. కొడుకులు
కొడుకులకైతే వాళ్ళు వాళ్ళు మనకి ఎవరు సార్ సార్ కొడుకులు ఇస్తారా?
ఏమి కొడుకు లేరా?
ఎందుకు ఇస్తారు సార్?
ఏమి
వాళ్ళ సంపద వాళ్ళకి సరిపోయింది, వాళ్ళ కుటుంబం వాళ్ళకి సరిపోయింది, అంతే సార్.
సరిపోతుంది. ఇప్పుడు ఆ కొడుకు లేని లోటు చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తీస్తున్నాడు.
తీరుస్తాం తీరుస్తాం, అవును సార్, తీరుస్తాం సార్.
అవునా? మరి ఆయనకు రుణపడి ఉంటాము కదా.
ఉంటాం sir, guarantee sir, guarantee sir.
మరి ఇయ్యాలా?
ఇస్తే మనం తీసుకుంటాం సార్.
ఆ మొర్రలో ఒకటి పోందాబా.
ఓహో, హైదరాబాద్లో కొడుకు, చెన్నైలో కొడుకున్నాడు. చెన్నైలో ఉండే కొడుకు పంపిస్తాడా డబ్బులు? హైదరాబాద్లో ఉండే కొడుకు పంపిస్తాడా?
వాళ్ళు కొద్ది కొద్దిగా పంపిస్తారు, మనకి అంటే మన ఖర్చులు తగ్గట్టు వాళ్ళకి అయ్యేది
ఎంత పంపిస్తారు? వాళ్ళు పంపిస్తాడు. అవుట్లకి తోడు మంచిదా?
తోడు అంతే, మళ్ళీ మంచిదే కదా మంచిది.
నాలుగు వేల రూపాయలు. మరి ఆయనకు రుణపడి ఉంటావా?
ఉంటాం.
అవునా? పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెద్ద ఆయన డబ్బులు ఇచ్చి పంపించినాడు.
మా సపరేట్ సపరేట్గా ఉంది మరి పర్మనెంట్.
రైట్, తీసుకో ఆనంద్, పట్టుకో అట్లా రానా ఆనంద్ పట్టుకో.
రామా రామా
ముందు రండి.
పింఛను పండుగ, పింఛను పండుగ
పెన్షన్ పండుగ.
సార్ కొద్ది ముందురా.
ఈ పెన్షన్ పండుగ ఎవరు చేసినారు?
మన్న చంద్రబాబు నాయుడు.
మీ అన్న చంద్రబాబు నాయుడు పెన్షన్ పండుగ పెట్టినాడు. ఒకటో తారీఖు వస్తేనే మీకు పండుగ. నాలుగు వేల రూపాయలు. మంచిదైందా?
అయ్యా
ఈ నాలుగు వేల రూపాయలు ఏం చేస్తావు?
జీవనం ఎలాయ్యా?
అవునా? ఓకే. పెద్ద ఆయనకి ఎప్పుడు రుణపడి ఉండాలా? నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి. దా పట్టుకోమ్మా, పట్టుకోండి మాడ మీరంతా పట్టుకోండి, చేయండి ఇట్లా.
రా రా ముని.
అనుకున్నాము మేము.
యోగా మాస్టర్ నా యోగా మాస్టర్ సమాధానం
Yoga master,
Muniswamy yoga master sir.
మా పెద్ద
yoga master
మీ ఊరి మీ ఊరికి రమ్మంటే వస్తాం యోగా చెప్పడానికి.
ఆయన గురించి రెండు విషయాలు.
అవునా?
డైలీ ఐదు క్లాసులు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి గుంటకల్లో అంత
చెప్పన్నా?
పదహైదు నెలలు జైల్లో ఉండి వచ్చినావు
అవును,
ఎమర్జెన్సీలో
ఎమర్జెన్సీ టైంలో.
ఎమర్జెన్సీ. వెంకయ్య నాయుడు మా జైలు మేట్.
వెంకయ్యనాయుడు మీ జైలు మెంట్.
బండారు దత్తాత్రేయ గవర్నర్ కదా సార్ ఇప్పుడు, మా జైలు మేట్.
ఓకే, ఎట్లా జైల్లో ఎట్లుండా నీకు కొంచెం ఆ రోజుల్లో నెమరు వేయి,
ఏమి ఇబ్బంది లేదన్న, బాగుంది.
బాగుండదు,
ఎక్కడ ఏ రకమైన మమ్మల్ని ఇబ్బంది పెట్టలే.
ఇబ్బంది పెట్టలేదు.
మేము మీసా కింద కదా, మీసా అంటే మెయింటెనెన్స్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్. బయట ఉంటే వీడు ప్రమాదకరం అని తీసుకెళ్ళి లోనేశారు అంతే. ఏం బాగున్నది, ఏమి ఇబ్బంది లేదు.
ఆర్ఎస్ఎస్ ప్రచారకంగా కూడా చేస్తారు.
మా ఒక్క జైల్లోనే వెయ్యి మంది ఉండ్రి, వెయ్యి
అవునా?
మా సార్లు ఫోటో
మంది
ఈరోజు ఎందుకు వచ్చినా నేను నీ ముందుకి?
పెన్షన్ ఇచ్చేకి.
పెన్షన్ ఇచ్చేకి. ఎవరు ఇస్తున్నారు పెన్షన్ ఇది?
తెలుగుదేశము మన చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఇస్తున్నాడు.
అవునవును,
ఇంకా వేరే పెన్షన్ వస్తుందా? ఇది ఒకటేనా?
ఇదొకటే.
కొడుకులు
అర్థం చేద్దాం.
కొడుకులు లేరు, కూతుర్లు ఇద్దరు.
ఏమైనా ఆన్లైన్లో ఏమైనా పంపిస్తున్నారా?
హాస్టల్ నడుపుతాను
ఒక్క రూపాయి పంపించడంలా,
ఆల్రెడీ ఒక్క రూపాయి కూడా పంపిరా?
ఒక్క రూపాయి కూడా పంపించలేడు,
ఇక్కడ పిల్లల్ని హాస్టల్ పెట్టుకొని
అయితే ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చినా కూడా ఒక ఆన్లైన్లో ఉన్నా కూడా ఒక రూపాయి పంపారు.
ఒక్క రూపాయి.
నెల నెల నీ గురించి నీ ఖర్చుల గురించి ఆదుకునేది ఎవరు?
వెంకయ్య మన ఈయన చంద్రబాబు నాయుడు, జయరామ్ గారు, మీరు
చంద్రబాబు నాయుడు, జయరాం గారు. పట్టుకోండి, దాంట్లో పట్టుకో.
రైట్ బాబా ఫోటో కొట్టినా
ఒక పదహైదు ఇరవై మంది పిల్లల్ని చదువుతానన్న.
Free class.